గడ్డెనవాగు ప్రాజెక్టు ప్రధాన కాలువ ద్వారా సాగునీటిని మంగళవారం ముధోల్ ఎమ్మెల్యే పవార్ రామరావ్ పటేల్ విడుదల చేశారు. ఇకైతే ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండకపోయినప్పటికీ ప్రస్తుతం వరి నాట్ల సమయం కావడంతో రైతులు సమస్యలను దృష్టిలో ఉంచుకొని నీటిని విడుదల చేస్తామని అన్నారు. కుంసర, కామోల్, పుస్పూర్తో పాటు పలు గ్రామాలలో రైతులకు నీటిని విడుదల వల్ల ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. వర్షాలు పుష్కలంగా కురిసి ప్రాజెక్టుల చెరువులు నిండి పంటలు పండాలని ఆయన ఆకాంక్షించారు.
ఈరోజు కుంసరా గ్రామం నుంచి వాలేగామ, కామోలు, పుష్పూర్, దాని తర్వాత ఇస్సాపూర్, గణేష్ వాసులకు శుభవార్త. వర్షాలు తక్కువ కాలంలో నాట్లు వేయటానికి ఇబ్బంది కలుగుతుందని అక్కడ రైతు సోదరులు రావడంతో చెరువు పూర్తిగా నిండకుండా కూడా డిపార్ట్మెంట్ మాట్లాడుని కెనాల్ స్టార్ట్ చేసినాము. మీరు అందరూ ఇప్పుడు నాట్లు వేయొచ్చని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రైతాంగానికి ఎప్పుడు.